వర్తమానము 22వ అధ్యాయము మొదటి వచనం నుంచి 14వ వచనం వరకు, 14వ వచనం వరకు ఉన్నటువంటి లేఖనాన్ని మరొకరు వచ్చి చదివి వినిపించండి. సంఘమంతయు లేచి నిలువబడదాం. ఓ ప్రభువా, నీకు మహిమ కలుగును గాక. సువార్త వాక్య భాగము మత్తయి రాసిన సువార్త 22వ అధ్యాయము మొదటి వచనం నుంచి 14వ వచనం వరకు.
త్రిత్వంలోనే 20వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన సువార్త పాఠ్య భాగము మత్తయి వ్రాసిన సువార్త 22వ అధ్యాయము మొదటి వచనం నుండి 14 వచనం వరకు ఇలాగ వ్రాయబడి ఉన్నది. యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను: పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన యొక్క రాజును పోలియున్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానల్లకపోయిరి.
ఏ పెట్టపోయావు అక్కడ? పెట్టపోయావు అక్కడ?
కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను.
పెట్టేది కానీ.
గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకు మరి ఒకడు తన వర్తమునకు వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి. కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగులబెట్టించెను. అప్పుడు అతడు, పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది గాని పిలువబడిన వారు పాత్రులు కారు గనుక రాజమార్గములకు పోయి మీకు కనబడు వారిని అందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లి చాలా నిండెను. రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివని అడుగగా వాడు మౌని అయి ఉండెను. అంతటా రాజు, వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపలి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. ఈ వాక్యం ఎంత పర్యాయం.
ఇంతటితో నేటి దినం కొరకు ఏర్పాటు చేయబడిన సువార్త వాక్య భాగము ముగిసి ఉన్నది. ఓ క్రీస్తు, నీకు స్తోత్రము కలుగును గాక. అందరం కలిసి అపోస్తుల యొక్క విశ్వాస ప్రమాణాన్ని మన విశ్వాసిగా ఎవరి వారు ఒప్పుకుందాం. భూమి ఆకాశం సృష్టించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను.
ఆయన యొక్క కుమారుడును మన ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను.
ఈయన పరిశుద్ధాత్మ గర్భము ధరింపబడి కన్యక మరియ పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి, సిలువ వేయబడి, చనిపోయి, సమాధి చేయబడి, అదృశ్యలోకంలో నుండి చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి, పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి యగు దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడని, సజీవులకు మృతులకు తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమునని నమ్ముచున్నాను. ఆమేన్. దయచేసి కూర్చోనండి.